ఇందులో ఆదిత్యపరమైనటువంటి ఉపాసన చాలా విశేషంగా చెప్పారు. సూర్యారాధన ప్రతివాడు తప్పనిసరిగా చేయాలన్నారు. ఇది నిజానికి విష్ణు సంబంధమైన పురాణమైనప్పటికీ కూడా వైదిక సంప్రదాయంలో రచింపబడుతుంది కనుక వైదిక సంప్రదాయంలో ఇష్టదేవత ఆరాధనతో పాటు ఇతర దేవతారాధన ఉంది. ఇది వైదిక సంప్రదాయం. అందుకు ఇష్టదేవత ఇక్కడ విష్ణువైనప్పటికీ ఇతర దేవతారాధన ఇందులో ప్రస్తావించబడుతున్నది. ఆ కారణంగా సూర్య ఆరాధన గురించి ఎన్నో అధ్యాయాలు ఇందులో విస్తయాలి. ఎందుకంటే ప్రత్యక్ష దైవం ఆయన, ఆయన్ని విస్మరించితే ఏ ఆరాధనకు అర్హత రాదుట. అందుకు సూర్యారాధన ప్రధానంగా చెప్తూ ఆ సూర్యుని కూడా సమస్తములైనటువంటి గ్రహ నక్షత్ర చెప్పుకున్నాం. ఈ సూర్యునికి సంబంధించిన మరికొన్ని విశేషాల్లో ఒక నామాన్ని ఇక్కడ ప్రస్తావన చేశారు. అది మాత్రమే ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాను నేను కూడా. శ్రీ ఖకోల్క ఆదిత్యాయ నమః. శ్రీ ఖకోల్క ఆదిత్యాయ నమః అంటే ఆకాశాన్ని తేజోవంతము చేసేటటువంటి ఆదిత్యుడు అని అర్థం. ఖకోల్క, ఇది మన కాశీక్షేత్రంలో కూడా ఖకోల్కాదిత్య అనేటువంటి ద్వాదశాదిత్య క్షేత్రాలు ఒకటి ఉంది. ఈ ఖకోల్కాదిత్య ఉపాసన ఉత్కృష్టమైన ఉపాసనగా అనేక చోట్ల ఈ మంత్రాన్ని చెప్పారు. అదేవిధంగా ఆదిత్య గాయత్రి ఒకటి ఉన్నది. ఈ గాయత్రి సర్వులు జపించదగిన ఆదిత్య గాయత్రి. అందుకు చెప్తున్నాం, ఆదిత్యాయ విద్మహే విశ్వభావాయ ధీమహి తన్న సూర్య ప్రచోదయాత్. ఇది ఆదిత్య గాయత్రిగా చెప్తున్నారు. ఆదిత్యాయ విద్మహే విశ్వభావాయ ధీమహి తన్న సూర్య ప్రచోదయాత్. దీనితో పాటు ద్వాదశాదిత్య నామములు కూడా ప్రస్తావించబడుతున్నాయి. అది సాధారణంగా అందరికీ పరిచయంగా ఉండేవే. మిత్రాయ నమః, రవయే నమః, సూర్యాయ నమః, భానవే నమః, ఖగాయ నమః, పూష్ణే నమః, హిరణ్యగర్భాయ నమః, మరీచయే నమః, ఆదిత్యాయ నమః, అర్కాయ నమః, సవిత్రే నమః, భాస్కరాయ నమః అనేటువంటి పన్నెండు నామములు కూడా ఇక్కడ ప్రత్యేకించి వివరించారు. అంతేకాదు, ప్రతివారు కూడా సంధ్యా సమయాల్లో సూర్యారాధన చేయాలనే విషయాన్ని ప్రత్యేకించి చెప్పారు. ఇక్కడ సంధ్యావందనానికి సంబంధించి అనేక అంశములు ఉన్నాయి. ఉపనయన సంస్కారమైనటువంటి వాడు సంధ్యావందనం చేయకపోతే వాడు కర్మభ్రష్టుడవుతాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా పేర్కొన్నారు ఇక్కడ. పైగా ప్రతివారు కూడా సంధ్యా సమయంలో సూర్యుని ఆరాధించాలి. ఉపనయన సంస్కారమైనటువంటి వారు ఆ సమయంలో బ్రహ్మోపదేశం ద్వారా వారు ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి సూర్యమంత్రములతో ఆరాధించుతారు. అంతేకాదు, సంధ్యావందనమైన తర్వాత ఉపనయన సంస్కారమైన వాళ్లే కాకుండా అందరూ కూడా సూర్య భగవాన్ని ఇలా నమస్కరించాలని ఒక శ్లోకాన్ని ఇక్కడ చెప్తున్నాడు విష్ణువు గరుత్మంతుడితో. గరుడ పురాణం ఎవరు చెప్పారో రోజు మనం గుర్తు తెచ్చుకోవాలి. నారాయణుడు గరుత్మంతుడితో చెప్తున్నాడు. శ్రీ ఖకోల్కాయ శాంతాయ కారణత్రయ హేతవే నివేదయామి చాత్మానం నమస్తే జ్ఞానరూపిణి. ఇక్కడ సూర్యభగవానుడికి నమస్కారం ఎలా పెడుతున్నారంటే నివేదయామి చాత్మానం, నన్ను నేను నివేదించుకుంటున్నాను అన్నాడు. నమస్కారం అంటే అర్థం అదే, తనను తాను నివేదించుకోవడమే నమస్కారం యొక్క ఉద్దేశం. అహంకారాన్ని ఈశ్వరార్పణం చేయడమే నమస్కారం అని మనం పలుమార్లు చెప్పుకున్న విషయం ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. త్వమేవ బ్రహ్మ పరమమాపో జ్యోతి రసోమృతం. వైదిక మంత్రాన్ని శ్లోకంలో ఎలా నిక్షిప్తం చేశారో చూడండి. అందుకే పురాణ శ్లోకములన్నీ కూడా వైదికమైన విశేషాల్ని సామాన్య జనులకు అందించడం కోసమే వచ్చాయని మళ్ళీ తెలుసుకోవాలి. ఇప్పుడు నేను చదివిన మంత్రం వైదికమైన మంత్రం, అది పురాణంలో నిక్షిప్తం చేసి ఇచ్చాడు. త్వమేవ బ్రహ్మ పరమమాపో జ్యోతిరసోమృతం భూర్భువస్వస్త్వమోంకార సర్వో రుద్రసనాతన. ఇక్కడ చూడండి, భూర్భువ స్వహ ఓంకార, నువ్వే వ్యాహృతి స్వరూపుడువు, ఓంకార స్వరూపుడువు. సర్వో రుద్ర సనాతన, నువ్వు రుద్రుడివి, సనాతనుడివి. ఇక్కడ ఈ భావంలో కూడా ఆదిత్యుడిని సర్వదేవతాత్మకుడిగా చూపిస్తున్నారు. ఈ విధంగా ఆదిత్యారాధన చేసి అటు తర్వాత దేవతారాధన చేయాలి. అందుకే సూర్యారాధనని ప్రథమంగా పేర్కొన్నారు.